హాయ్ అండి, welcome to our channel. ఈరోజు నేను మోతీచూర్ లడ్డు చేస్తున్నాను. అందుకోసం శనగపిండి ఒక కప్పు తీసుకొని ఫుడ్ కలర్ వేసి వాటర్ వేసి కలిపేశాను. బూందీ గరిటె తీసుకొని ఆయిల్ పెట్టి బూందీ గరిటె తీసుకొని బూందీ వేసేసాను. బూందీ బాగా వేగిపోయాక అది తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక పాత్ర తీసుకొని అందులో ఒక కప్పు షుగర్ వేసి కొన్ని మునిగే వరకు వాటర్ వేసి కలుపుకోవాలి. తర్వాత ఇలాచీ పౌడర్ వేసాను. ఆ బూందీని మిక్సీ జార్లో వేసి పౌడర్ లాగా చేసేసుకోవాలి. పౌడర్ రెడీ అయిపోయింది. తర్వాత ఈ మరుగుతున్నటువంటి వాటర్లో వేసేసి బూందీ కలిపేసుకోవాలి. నేను కొన్ని కర్బూజా గింజలు కూడా వేసాను. ఇది మిక్స్డ్ అంతా కలిపేశాక లడ్డు తయారు చేసుకోవాలి. అంతే ఈజీ. ఇంట్లో ఉండే వాటితోనే లడ్డు తొందరగా తయారైపోతుంది. Thank you very much. Subscribe our channel.